మీ అవ్వ నైట్ షో పోయిందిరా రాత్రి.
సార్, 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 ఏంటి సార్ అది?
మీ అవ్వ నైట్ షో పోయిందిరా రాత్రి. తాత, వీనికి చెప్పు తాత అట్లా.
నాకు తెలియదు నాయనా.
ఆహా, వీళ్ళ వీళ్ళ
నాకు తెలియదు నాయన. నాకు తెలియదు నాయన.
ఆ?
నాకు తెలియదు.
ఏమని?
ఏందో నువ్వు చెప్పేది నాకు తెలుసు.
ఆహా, వీళ్ళవ్వయ్య నైట్ షో
నాకు అవన్నీ వద్దన్నా. నాకు వద్దున్నా. నాకు వద్దున్నా.
సార్, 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 ఏంటి సార్ అది?
నాకు వద్దున్నా. నాకేలా?
నేనేమంటున్నా అంటే, ఆ తాత నిన్ను కొడతాడంటారా?
నాకు వద్దన్నా.
నిన్ను కొడతాడంటారా?
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
ఆ తాత నిన్ను కొడతాడంట. చూడు తాత, వాడు ఏం వినపడి లేకుండా.
నాయనా, నాకు వద్దు నైనా, మీ ఫోన్ అయినా నాకు ఏళ్ళనైనా పీకలాట.
ఆ?
ఫోన్ అయినా నాకు ఏళ్ళనైనా పీకలాట.